Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసండి. మొత్తానికి ఫైనల్లీ మేమైతే ఊటీ అయితే చేరుకున్నామండి. ఊటీలో ఆ గార్డెను అవి మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది అయితే ఈ వీడియో ఫుల్గా అయితే చూసేయండి. మేమైతే ఊటీలో ఉన్న బొటానికల్ గార్డెన్కి అయితే వెళ్తున్నాం. మేము బొటానికల్ గార్డెన్ చూడడానికి అయితే బైక్లో వెళ్ళామన్నది మీకు తెలుసు కదా, ట్రావెల్ చేసాము. ఫైనల్లీ ఇదేనండి బొటానికల్ గార్డెన్ అయితే ఎలా ఉంది ఏంటి అన్నది అయితే చూసేయండి. ఇక్కడైతే వింటర్ సీజన్లో అయితే చాలా బాగుంటుందండి. ఇదంతా రోజ్ ఫ్లవర్ మొక్కలైతే ఇవండి. ఇప్పుడు మనము సమ్మర్ టైంలో వెళ్ళాం కాబట్టి ఇవి అంతగా అయితే ఏం మొక్కలైతే ఎండిపోయినాయండి. మనము ఏప్రిల్, మే, జూన్, జూలై నెలలో అయితే వెళ్తే మాత్రం ఇక్కడైతే చాలా బాగుంటుందండి. ఇవంతా రోజ్ ఫ్లవర్స్ మొక్కలేనండి. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచిగా ఉన్నాయి. చూసి అయితే అస్సలు మిస్ అవ్వద్దండి మీరు. మేము ఎటువంటి ప్లాన్ లేకుండా అయితే ఊటీకి వెళ్ళామండి. మీరు వెళ్ళే ముందు అయితే ప్లాన్ చేసుకొని వెళ్ళండి, అంత ఇబ్బంది అయితే ఉండదు. ఊటీకి వెళ్ళే ముందు ప్లాన్ చేసుకుంటే అయితే అంత ఇబ్బంది లేకుండా అయితే చాలా బాగా వెళ్ళిపోవచ్చండి. ఇంకా నెక్స్ట్ అయితే ఫ్రైడే, సాటర్డే, సండే అయితే అస్సలు వెళ్ళొద్దండి. ఎందుకంటే వీకెండ్స్ కాబట్టి ఆ టైంలో ఫుల్ రష్గా ఎక్కువ జనాభా అయితే ఉంటారు. మీకు చూడడానికి అయితే అస్సలు వీలుండదండి. ఇదంతా ఫుల్ అయిపోయి ఉంటుంది. మేమైతే వెన్స్డే అయితే వెళ్ళాం. వెన్స్డే, థర్స్డే వెళ్ళాం కాబట్టి అంతగా అయితే ఎవరు ఎక్కువ మంది అయితే లేరు. సో ఫైనల్లీ మొత్తం అయితే క్లియర్గా చూసుకొని అయితే వచ్చేసామండి మేము. ఇది ఇంకా బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జ్ పైన అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ గార్డెన్లో మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అన్నది అయితే మీరు ఫుల్గా అయితే చూసేయండి, అస్సలు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయకండి. ఇప్పుడు మనము ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది ఉంది కదా, వెళ్ళే బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళే దారిలో గార్డెన్ చెప్పాను కదా, ముందు ముందు ఇంకా గార్డెన్లో బాగుంటుందని. ఇదేనండి. ఇక్కడైతే ఫోటోషూట్కి, వీడియో షూట్స్కి, మెటర్నిటీ, మ్యారేజ్ షూట్స్ ఇవి ఉంటాయి కదండి. ఈ షూట్స్కి అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. మీరు మెటర్నిటీ షూట్స్, మ్యారేజ్ షూట్స్ అంటే మ్యారేజ్కి ముందు షూట్స్ చేయించుకుందాం అనుకుంటుంటారు కదా, ప్లాన్లో ఉంటారు వాళ్ళైతే వెళ్ళండి, వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇది మొత్తం అయితే ఇక్కడ ఇది ఫొటోస్ బాగుంటుందంట. ఇది ఒక బెస్ట్ ప్లేస్ అంట. ఇది ఎక్కి దిగి ఇక్కడ బ్యాక్ సైడ్ గ్రీనరీ మొత్తం ఉంది కదా, ఆ గ్రీనరీ అంతా కనిపించేలా ఫోటోషూట్కి అయితే బాగుంటుందంట. నాకైతే ఇది చాలా బాగా నచ్చేసిందండి. ఎట్లా కట్ చేస్తున్నారో చూడండి, ఆ లీవ్స్ అయితే చాలా బాగా నచ్చింది.
కొంచెం చూసి అయితే వెళ్ళిపోవద్దు, లాస్ట్ వరకు చూడండి, ఇంకా అయితే చాలా బాగుంటుంది. ఈ ఊటీ అయితే సిటీకి దగ్గరలోనే అయితే ఉంటుందండి. బొటానికల్ గార్డెన్ ఈవినింగ్ టైంలోనే అయితే ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే డే టైంలో అయితే ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎండ ఇంకా వెదర్ అయితే చాలా బాగుండదు. కాబట్టి ఈవినింగ్ టైంలో ప్లాన్ చేసుకున్నామంటే మనకి చాలా క్లైమేట్ అనేది చల్లగా ఉన్న టైంలో అయితే వెళ్తే మనకి బోర్ అనేది అయితే కొట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ ఫోటోషూటు, ఈ మెటర్నిటీ షూటు ఇవి ఉంటాయి కదా, ఇవి ప్లాన్ చేసుకున్న వాళ్ళు డే టైంలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ప్లాన్ చేసుకోండి. ఇంకా మేము అది ఊటీలోనే పక్కనైతే చాక్లెట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ఈ చాక్లెట్స్ అయితే ఫేమస్ అంట. ఇంకా ఈ చాక్లెట్స్ ఇంకా స్వీట్స్ ఆల్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. మేమైతే స్వీట్స్ అయితే తీసుకున్నాము. చాక్లెట్స్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే చాక్లెట్స్ తింటూనే ఉన్నాను. 4 బాక్సెస్ అయితే నేనే తినేసానండి. అందరికీ ఒక్కోటి ఒక్కోటి అయితే ఇచ్చి మొత్తము చాక్లెట్స్ అన్నీ నేనే తినేసాను. చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ ఊటీలో అన్నది అంటే ఈ చాక్లెట్స్ ఫేమస్ అంట. ఇది మొత్తం అండి చాక్లెట్సేను. మొత్తం ఎలా అయితే సర్దేస్తున్నారో చూస్తున్నారు కదా మీరే. ఇది ఇక్కడ చాక్లెట్స్ ఫేమస్ కాబట్టి, అంటే ఒక్కో దగ్గర ఒక్కొక్కటి అయితే ఫేమస్ కదండి. ఊటీలో అయితే చాక్లెట్స్ అయితే ఫేమస్ అండి. మీరు ఊటీ వచ్చినప్పుడు చాక్లెట్స్, డ్రై ఫ్రూట్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇవి ఈ చిన్న చిన్న చాక్లెట్స్ అంటే మనకి ఇక్కడ అమ్మేవి ప్యాకెట్స్లో ఉంటాయి కదా, అంటే ఏ చాక్లెట్కైనా కవర్ అయితే ఉంటుంది కదా. ఆ ఊటీలో అలా కాదండి, చాక్లెట్ కన్నది కవర్ ఉండకుండా నార్మల్గా డబ్బాలో అయితే ప్యాకింగ్ ఉంటుంది. ఇది చాక్లెట్ బయట అండి, ఇట్లా ఉంటుంది షాప్ అయితే. చాక్లెట్ షాప్ బయట ఇది. లోపలైతే చాలా బాగా నచ్చేసిందండి మాకైతే. ఇంకా నెక్స్ట్ చాక్లెట్ షాప్ పక్కన లెఫ్ట్ సైడ్ అయితే ఐస్ క్రీమ్ షాప్ కూడా ఉందండి. ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా తినేసానికైతే వీలుంది. మేమైతే వెళ్ళి చూసేసి అలా చూసుకొని అయితే వచ్చేసాము. ఇక్కడ వీడియో తీస్తూ ఉంటే అక్క అదోలా అయితే చూస్తూ ఉంది. ఇది చెప్పాను కదా చాక్లెట్ షాపు పక్కనైతే. ఇక నెక్స్ట్ అయితే ఫేస్ క్రీమ్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడైతే మనకు. ఇంకా క్లాత్స్ అంటే క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు అయితే తలకైతే క్లాత్స్ అన్నీ ఉన్నాయండి. ఇంకా ఫేస్కి క్రీమ్స్ అంటే గర్ల్స్ అంటే పాన్స్ క్రీమ్ అని ఇవి ఉంటాయి కదా, సాఫ్ట్ టోన్ క్రీమ్ అని అట్లా యూస్ చేస్తారు కదా, వాళ్ళకు కూడా ఉన్నాయండి ఇక్కడ.
వన్ డే మొత్తం అయితే ఈ గార్డెన్లోనే సరిపోతుందండి మనకి. ఎందుకంటే గార్డెన్ అన్నది, ఈ బొటానికల్ గార్డెన్ అన్నది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి ఈ గార్డెన్లోనే మనకి టైం అంతా స్పెండ్ చేసేయచ్చు. వన్ డే మొత్తం ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. ఊటీ చూడడానికైతే మీరైతే 3 డేస్ అయితే ప్లాన్ చేసుకోండి. మాకు ఎంత అమౌంట్ అయింది ఊటీకి వెళ్ళడానికి, మేమైతే 2 మెంబర్స్ అయితే వెళ్ళాం కాబట్టి మాకు ఎంత అమౌంట్ అయింది ఏంటి అన్నది అయితే మా బడ్జెట్లో మేమైతే మీకు చెప్తాము. తక్కువ ఖర్చుతోనే అయిపోయిందండి. 10,000 పైనే అయిందండి. ఎందుకంటే మనకి ట్రావెలర్స్కి ట్రావెల్ చేయడానికి, మళ్ళీ నెక్స్ట్ వచ్చి మనం అక్కడ ఏదైనా ఫుడ్ తినడానికి, మనం బస్సులో అలా వెళ్ళాం కాబట్టి ఇంకా బైక్ అయితే తీసుకున్నాము. బైక్ కాబట్టి సో దానికి కావాల్సిన అమౌంట్ దానికి కట్టేసి 10,000 పైన అయితే అయింది. మేము 2 మెంబర్స్ అయితే వెళ్ళామండి. ఇదేనండి గార్డెను. ఇంకా ముందు ముందు మంచిగా ఉందని చెప్పాను కదా, ఇదేను. ఇంకా పైకి ఎక్కుతూ ఉంటే రోజ్ ఫ్లవర్స్ చూస్తున్నారా, కోసేద్దాం అనిపిస్తుంది కదా. ఆగండి ఆగండి, కొయ్యనీకుంటా పక్కనే మన మనుషులు అయితే ఉన్నారు. కోస్తే మనకి ఇంకా ఫైన్ అయితే పడుతుందండి. ఆ ఫ్లవర్స్ అయితే అస్సలు టచ్ చేయకూడదు, ఓన్లీ వీడియోస్ ఫోటోషూట్ కోసమే. ఇక్కడ హౌసెస్ చూస్తున్నారా, ఎంత దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. అంటే మెట్లు మనకి ఎలా ఉంటాయి, step by step step by step అట్లా ఉంటాయి కదా, అట్లా అయితే ఇక్కడ హౌసెస్ అయితే కట్టుకో ఉన్నారు. వాళ్ళకి భయం లేదేమో పడిపోతారని, కానీ అట్లా కట్టుకో ఉన్నారండి. ఊటీకి వచ్చినప్పుడు మీరు 3 డేస్ అయితే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర ఇక్కడ 3 ప్లేసెస్ అనేవి ఉన్నాయి. మేమైతే ఈ గార్డెన్ చూసుకొని మిగతా వేరే దగ్గరలో అయితే కొన్ని కొన్ని చూసుకున్నాము. అంటే దగ్గర దగ్గర ఉన్నవి తెలిసినవి అయితే చూసుకొని అయితే వెళ్ళిపోయామండి. 3 డేస్ మేమైతే 2 డేసే ఉన్నాం కాబట్టి మేము అంతకైతే ఏం చూడలేకపోయాము. నెక్స్ట్ టైం అయితే ఊటీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మొత్తం చూడాలని అయితే నేను అనుకుంటున్నాను. మొత్తం మీరు 3 డేస్ ప్లాన్ చేసుకోండి, ఏ ఇబ్బంది లేకుండా. అయితే ఫ్రైడే, సాటర్డే, సండే అయితే అస్సలు రావద్దండి మీరు. ఇక్కడ అసలు ఎట్లా ఉంటుంది, క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఫొటోస్, మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అంటే ఫొటోస్ తీసుకోవాలనిపిస్తుంది కదా, అందుకు మనము ఫ్రైడే, సాటర్డే, సండే వెళ్ళామంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవడానికి అవ్వదు. ఎవ్వరు లేనప్పుడు మనకైతే బాగా తీసుకోవడానికి ఉంటుంది. ఈ మొత్తం చెట్లేనండి. ఇప్పుడైతే కట్ చేస్తున్నారు. అవి మళ్ళీ వర్షాలు పడినప్పుడైతే బాగా అయితే ఎగురేసుకొని వచ్చి అవి అయితే ఫ్లవర్స్ వస్తాయి. గార్డెన్ మొత్తం కింద నడుచుకుంటూ వెళ్ళాలి. కాళ్ళు కూడా బాగా పెయిన్ వేస్తాయండి. మొత్తం నడుచుకొనే వెళ్ళాలి. వెహికల్ అయితే ఏముండదు కాబట్టి మనం నడుచుకొని మొత్తం నడుచుకొని చూసుకుంటూ వెళ్తే దాదాపు చాలా అయితే లాంగ్ ఉంటుంది. ఇంకా ఇదంతా చూసుకొని వెళ్ళడానికి ఇంకా మేమైతే పైకైతే వచ్చేసి ఇక్కడ చెరుకు రసం చేస్తూ ఉంటే ఆ చెరుకు రసం తాగడానికి అయితే వచ్చేసాము. ఫైనల్లీ వీడియో అయితే ఇదేనండి. ఇంకైతే మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఓకేనండి, బాయ్ బాయ్. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దండి. Okay friends, bye bye. ఇదేనండి ఈరోజు మన వీడియో. మరో మంచి వీడియో అయితే మళ్ళీ మనం కలుద్దాం. ఇవన్నీ ఇక్కడ చాలా గ్రీనరీ చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చేసింది. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. Okay friends, bye bye.